అందరూ నమస్కారం. Star nine live టీవీ ప్రేక్షకులకి, సిబ్బందికి, యాజమాన్యానికి అందరూ కూడా పొంగల్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అట్నే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, బీజేపీ కుటుంబ సభ్యులకి సభ్యులకి జనసేన కుటుంబ సభ్యులకి, అటనే శ్రీకాళహస్తిలో ఉన్న ప్రతి ఓటర్కి, ప్రతి నా అక్క చెల్లి అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరి కాళహస్తి ప్రజలకందరికీ. గోపాలన్నను గుర్తుపెట్టుకొని మీరు ఎంతో మాకు సహాయం చేశారు, అది మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఇది మొదటి సంక్రాంతి ఆ, బాబు గే- సుధీర్ బాబు గెలిచాక. అందుకనే మీరందరూ కూడా ఆ, బాబుకు సహాయంగా ఉండి ఆ, వెన్నుదన్నులు చేసి చేయిస్తూ ఆ, నాయకులైనా ప్రజలైనా కార్యకర్తలు అందరూ కూడా ఆ, బాబుకు ఉండాలని కోరుకుంటున్నాను. అట్లే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. ఆ, అందరూ బాగా సంతోషంగా పండగ చేసుకోవాలా. నేను టీవీ స్టార్ నైన్ టీవీ తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.